ప్రకాశం జిల్లా కనిగిరిలో బాలికల వసతి గృహంలో ETV-ఈనాడు ఆధ్వర్యంలో ప్రభుత్వ ప్రాథమిక ఆరోగ్య కేంద్ర సహకారంతో ఉచిత వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేశారు. ఈ శిబిరంలో బాలికలకు అన్ని రకాల వైద్య పరీక్షలు ఉచితంగా నిర్వహించారు. విద్యార్థినులకు అవసరమైన మందులు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో ప్రభుత్వ ప్రాథమిక ఆరోగ్య కేంద్ర వైద్యులు, సిబ్బంది పాల్గొన్నారు.
ఇక్కడ ఉన్న పిల్లలందరికీ ఉన్న ప్రాబ్లమ్స్ అన్నీ బై పర్సనల్గా తెలుసుకొని వాళ్ళకి కావాల్సిన మెడిసిన్ అన్నీ ఇవ్వడానికి వీళ్ళ ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. కాబట్టి మేము మా హాస్పిటల్లో ఉన్నటువంటి medical officers and staff nurse, మిగతా స్టాఫ్, హెల్త్ అసిస్టెంట్స్ అందరం కలిసి ఈరోజు మేము ఇక్కడికి వచ్చి ఈ క్యాంప్ నిర్వహించడం జరిగింది. వాళ్ళకున్న ప్రాబ్లమ్స్ జలుబు, దగ్గు, జ్వరం, సీజనల్గా వచ్చిన డిసీజెస్ అయితే ఏమి, వాళ్ళ పర్సనల్గా ఉన్నటువంటి ఏమన్నా ప్రాబ్లమ్స్ ఉన్నా కానీ అడిగి వాళ్ళకి కావాల్సిన మందులు ఇవ్వడం జరిగింది. కొంతమందికి కొంచెం స్కిన్ ఎలర్జీ ఉంది, అంటే పెద్దగా మేజర్ ప్రాబ్లమ్స్ అయితే లేవు. కానీ వాళ్ళకి ఏ విధంగా అయితే హైజీనిక్గా ఉండాలి, పర్సనల్ హైజీన్, మెన్స్ట్రువల్ హైజీన్ గురించి, ఇంకా తగు పౌష్టికాహారం తీసుకోవటం వల్ల ఏ విధంగా వాళ్ళు ఫ్యూచర్లో ఏ ప్రాబ్లమ్స్ రాకుండా ఉండాలి అని చెప్పి తగు జాగ్రత్తలన్నీ మేము అందరం చెప్పాము. పిల్లలకి డైరెక్ట్గా అంటే హాస్పిటల్కి వెళ్ళి వాళ్ళ యొక్క ప్రాబ్లమ్స్ చెప్పలేరు కాబట్టి మేమే డైరెక్ట్గా ఇట్లా రావటం వల్ల వాళ్ళు పర్సనల్గా కూడా మాతో చెప్పుకోగలిగారు. వాళ్ళ ప్రాబ్లమ్స్ కూడా క్యూర్ చేసుకోవడానికి ఇది ఒక మంచి అవకాశంగా అనిపించింది. ETV ఆధ్వర్యంలో మరియు వైద్య ఆరోగ్య శాఖ ఆధ్వర్యంలో ఇంత మంచి ఒక క్యాంప్ అనేది నిర్వహించడం అనేది చాలా శుభం నేము.